తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ నాసిరకంగా పనులు చేసి ఉన్నారు కాబట్టి వాటి అన్నిటిపైన రోడ్లన్నిటిపైన వెంటనే ప్రత్యేకంగా పనుల నాణ్యతను ప్రత్యేక నిపుణులతో పరిశీలించిన తర్వాతే బిల్లులు కాంట్రాక్టర్కు ఇవ్వాలి. అదేవిధంగా స్మార్ట్ సిటీ పనులను, టీటీడీ పనులకు సంబంధించి పనుల నాణ్యతను నిపుణులైన కమిటీ పరిశీలించిన అనంతరమే అన్ని బిల్లులు కాంట్రాక్టర్లకు చెల్లించాలని, అంతవరకు టీటీడీ నగరపాలక సంస్థ మరియు స్మార్ట్ సిటీ పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా వెంటనే నిలుపు చేయాలి. టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ డిమాండ్ చేశారు.
అలా కాకుండా కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారంటే స్మార్ట్ సిటీ నిధుల్లో కూడా భారీ ఎత్తున అవినీతి అక్రమాలు జరుగున్నాయి తిరుపతిలో. అదేవిధంగా ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా ఈ రోడ్డే కాదు, ఈ రోడ్డుకే అధికారులు చెప్తా ఉన్నారు కొన్ని కారణాలు. ఏ రోడ్డు చూసినా వర్షం వస్తే చెరువును తలపించే విధంగా ఉన్నాయి. దానికి ఏమని సమాధానం చెప్తారు? కాబట్టి ఈ రోడ్డు ఏదో ఈ కొంచెం దూరం చూసి ఇదేదో అటు ఇటు చెప్పడము, అదేదో డ్రిల్లింగ్ చేస్తా ఉన్నారు పోతా, అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా కూడా ఈ పేమెంట్లన్నీ కూడా ఇప్పుడు ఉన్న పేమెంట్లు అంటే యథావిధిగా ఆఫ్ చేయండి. దానిపైన ఎంక్వైరీ చేసి దానిపైన నిపుణులతో మొత్తం రోడ్లన్నీ కూడా ఏ విధంగా వీళ్ళు వేశారు, ఏ విధంగా వీళ్ళు ఉల్లంఘించారు అనే దానిపైన నిపుణుల కమిటీ నివేదిక వచ్చిన తర్వాతే ఈ బిల్లులన్నీ పాస్ చేయాలని కూడా ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారి సమక్షంలో ఎన్డీఏ కూటమి తరఫున అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా తిరుపతికి సంబంధించిన అనేక విధాలుగా కూడా శ్రీవారి టెంపుల్ కి సంబంధించి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి భారీ ఎత్తున వర్కులు, సివిల్ వర్కుల పైన శాంక్షన్ ఇవ్వడం, హడావుడిగా ప్రారంభించడం, వాటిపైన కూడా సమగ్ర విచారణకు ప్రభుత్వ పరంగా కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండారు. దానిపైన అంతా విచారణ చేపట్టిన తర్వాతనే ఈ పేమెంట్లు కానీ ఇవన్నీ అటు టీటీడీ కానీ స్మార్ట్ సిటీ నిధులు కానీ మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్స్ కానీ వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అధికారులు కూడా వాస్తవాలు చెప్పండి. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎన్డీఏ కూటమి ఉంది, ఈ వాస్తవాలు చెప్పి ఏమన్నా తప్పులు జరిగింటే దాన్ని ఏ విధంగా చేయాలనే దానిపైన ఎవరైతే దానికి బాధ్యులు వాళ్ళ దగ్గర రికవరీ చేసే విధంగా నిర్ణయాలు ఉండాలి తప్ప ఏదో మాటలకే పరిమితమైతే చేస్తే తప్ప ఓర్చుకునే ప్రసక్తే లేదు. ఇది ప్రజాధనం, ప్రజల ధనం ఎక్కడెక్కడ దుర్వినియోగం అన్ని కూడా బయట పెడతాం.